మన హిందువుల్లో ఉన్న దౌర్భాగ్యం ఏమిటంటే, నేను సాధారణంగా మా విలేజ్లో కానీ ఈ చుట్టుపక్కల ఇళ్లలో వాళ్ళని కానీ గమనిస్తూ ఉన్నప్పుడు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఏమన్నా హెల్త్ సరిగా లేకుండా, లేకపోతే ఇంకేమన్నా కోరికల కోసమనో ఎప్పుడన్నా ఒక్కసారి ఇక్కడ మా ఏరియాలో కస్మూరు మస్తానయ్య స్వామి దర్గా ఉంది. అక్కడికి ఒక్కసారి పోయేసి వచ్చారంటే మరి వాళ్ళు ఏం చెప్తారో, ఎలా చేస్తారో, మరి ఉన్నట్టే ఉండి అంత భక్తి ఎలా పెరుగుతుందో తెలియదు. కానీ ఇంకంతే, ఆ రోజు నుంచి ఖచ్చితంగా అంతకు ముందు పంది మాంసం తింటున్న వాళ్ళు అనేక మంది మన హైందవ సోదరులు ఒక్కసారి దర్గాకు పోయేసి రావడంతో సహా వెంటనే ఇక శాశ్వతంగా పంది మాంసం తినడం కానీ ఇంట్లో తెచ్చుకోవడం కానీ మానేస్తున్నారు కదా. మరి గుడికి పోతున్నారు కదా, మరి ఎందుకు ఆవు మాంసం తినడం మానేయడం లేదు అంటే అవగాహన లోపమా, లేకపోతే గుడిలో మనకు చెప్పేవాళ్ళు లేరా, లేకపోతే మీ బతుకులు అంతేరా అని చెప్పి వదిలేశారా? ప్రతి అంటే దళితుల గురించి భక్తి కోసం ఎలాంటివైనా వదిలేస్తున్నారు కదా. చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు, చిన్నప్పుడు ఎప్పుడూ దర్గాకు పోయి అలవాటు లేనివాడు ఒక్కసారి బాగానే పంది మాంసాన్ని మానేసినప్పుడు గుడికి వస్తున్న ఆ వ్యక్తి ఎందుకు ఆవు మాంసం తినడం ఆపడం లేదు? దీన్ని ఖచ్చితంగా నేనైతే అనుకుంటున్నాను, మనకు చెప్పేవాళ్ళు లేరు. ఆవు అంటే అది మాలమాదిగలు తినే ఒక జంతువు అంతే. దాని గురించి పూర్తి అవగాహన కల్పించడం కానీ ఆవు యొక్క విశిష్టత, మన ధర్మంలో ఆవుకున్న పాత్ర తెలియజేసే వాళ్ళు లేరు. అందుకనే మనకు గుడికి పోయి వస్తాం, శుభ్రంగా ఆవు మాంసం తెచ్చుకొని తినేస్తారు. ఈ అవగాహన లోపం లేకపోతే ఇలాంటి పరిస్థితి కారణం నేను అనుకుంటున్నాను, ఖచ్చితంగా మనకు గుడిలో ఇలాంటివి నేర్పించాలి, చెప్పాలి. ఒక్కసారి దర్గా భాగంగానే మానేసినోడు అక్కడ వాళ్ళు చెప్తున్నారు, మా దేవుడు లేదా ఈ మస్తాన స్వామి అనుగ్రహం మీకు కలిగి ఉండాలంటే మీరు ఖచ్చితంగా ఈ రోజు నుంచి పంది మాంసాన్ని ముట్టకూడదు, ఇంట్లోకి రానియకూడదు, దాని యొక్క వాసన కూడా మీకు తగలకూడదు అని చెప్పబడుతున్నారు. కాబట్టి వెంటనే దాన్ని మానేస్తున్నారు. మరి ఆవు విషయంలో ఎందుకు చెప్పడం లేదు? ఆ పంది మాంసం తినడం పూర్తిగా ఆపేస్తారు. అదే కాదు, అప్పటి నుంచి ఇంట్లో ఏ కార్యక్రమం చేయాలన్నా, చివరికి మన దేవీ దేవతలకి నైవేద్యం సమర్పించాలన్నా ముందుగా మస్తానయ్య స్వామికి ఆ గంధం ఏదో కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, అవి పూర్తి చేసుకొని ఆ తర్వాతే మన దేవుళ్ళకి పెట్టుకోవడం జరుగుతుంది. మరి ఎప్పుడు నుండో పుట్టుకతోనే హిందూ సాంప్రదాయాలని, ఆచారాలని ఆ భక్తి శ్రద్ధలతో పాటించే దళిత సోదరులు ఒక్కసారిగా దర్గాగా భాగంగానే పంది మాంసం తినడం మానేసినప్పుడు మరి గుడికి ప్రతినిత్యం పోతుంటారు, అర్చనలు అభిషేకాలు చేపిస్తుంటారు, అయినా ఆవు మాంసం తినడం ఎందుకు ఆపడం లేదు?
ఫ్రెండ్స్, దీని గురించి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఇది నా ఆవేదన. ఎందుకనంటే ముందుగా మనల్ని మనం సంస్కరించుకుందాం. మనలో ఉన్న ఈ అసమానతల్ని రూపుమాపితేనే హిందూ జాగృతి జరుగుతుందని భావిస్తున్నాను. జై హింద్, జై భారత్.